Hello అండి, నమస్తే. Welcome to my channel Renuto Kasepu. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ రెసిపీ జామకాయతో స్మూతీ. ఇంట్లో మగవాళ్ళు ఏమన్నా అడిగారు అనుకోండి, మూడుంటేనే చేస్తాం, లేకపోతే అవి లేవు ఇవి లేవు అని వంకలు పెడతాం. అదే పిల్లలు అడిగారు అనుకోండి, ఇంట్లో ఏ ఉండని లేకపోని ఉన్న వాటితోటే చేసేస్తాం. ఇది మనకి దేవుడిచ్చిన టాలెంట్ కదండి. మీరు కూడా అంతేనా? కామెంట్ చేయండి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే నేను కూడా అలానే చేశాను. ఉన్న ఒక్క జామకాయతోటే నేను స్మూతీ చేశాను. జామకాయ ఏమో బాగా పండిపోయి ఎల్లో కలర్లో కూడా వచ్చేసింది. దోరకాయలు అయితే పిల్లలు కరకరలాడుతూ తింటారు, కానీ ఇలా పండిపోతే తినరు కదా, అందుకనే ఇలా స్మూతీ చేసేసాను. అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి. మరి ఇంత బాగున్న స్మూతీని మీ ఒక్కరమే ఎంజాయ్ చేస్తే ఎలా? అందుకే మీకోసం ముందుగా జామకాయని పై పార్ట్ కొద్దిగా కట్ చేసుకొని లోపలున్న గింజలన్నీ ఇలా తీసేయాలి. తర్వాత అన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. జామకాయ అంటేనే కొంతమందికి నచ్చదు కదండి, వాళ్ళు కూడా హ్యాపీగా తాగేస్తారు, అంత బాగుంది. పాత రోజుల్లో అయితే అందరి ఇళ్ళల్లో జామ చెట్లు ఉండేవి, అసలు ఎవరు కొనేవాళ్ళే కాదు. చెట్లు ఉన్న వాళ్ళు లేని వాళ్ళకి ఇస్తూ ఉండేవాళ్ళు. అందుకేనేమో అవంటే అందరికీ చిన్న చూపు. ఇప్పుడు వాటి ధరలు కూడా కొండెక్కేలేండి. ఇలా జామకాయలో నుంచి తీసేసిన లోపల పార్ట్ అంతా మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత ఇందులో రుచికి తగినట్లుగా చక్కెర వేసుకోవాలి. నేనైతే చిన్న స్పూన్ తోటి నాలుగు స్పూన్లు వేసాను, అంటే పెద్ద స్పూన్ తోటి ఒకటిన్నర రెండు స్పూన్లు సరిపోతుంది. తర్వాత ఇందులో చిన్న నిమ్మ బద్ద పిండుకొని దీన్ని చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. మీకు జ్యూస్ కావాలనుకుంటే ఎక్కువ నీళ్ళు వేసుకోవచ్చు. స్మూతీ అయితే రెండు మూడు స్పూన్లు నీళ్ళు మాత్రమే వేసుకొని చిక్కగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని చక్కగా వడగట్టుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న గిన్నెలోకి కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం వేసుకొని దీన్ని చక్కగా కలుపుకోవాలి. కొన్ని వీడియోస్లో చూసి ఎందుకు ఇలా చేస్తారా, మూతి మంట పుట్టిపోదా అనుకునేదాన్ని. కానీ ఈ జామకాయ స్మూతీలో అదే చాలా టేస్టీగా ఉందండి. ఇప్పుడు ఈ జామకాయకి ఉప్పు కారం పట్టేలాగా చూసుకోవాలి, ఇలా అన్నమాట. తర్వాత రెడీ చేసుకున్న స్మూతీని ఇందులో వేసేసుకోవాలి. ఫ్రిడ్జ్లో కానీ లేదా డీప్ ఫ్రిడ్జ్లో కానీ దీన్ని ఒక గంట సేపు పెట్టేసి ఆ తర్వాత స్పూన్తో తింటుంటే ఉంటుందండి, జామకాయ కూడా ఇంత టేస్ట్గా ఉంటుందా అనిపిస్తుంది. ఈసారి తెచ్చినప్పుడు ఇంట్లో జామకాయలు పండిపోయాయి అనుకోండి, పడేయకుండా ఇలా స్మూతీ చేసుకోండి. ఈ వండర్ఫుల్ రెసిపీని ట్రై చేయండి, ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేయండి, అంత బాగుంది. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రోజు ఫాలో అవ్వండి. Thank you for watching. Eat healthy, stay healthy.